ఏ వెంకన్నని మీరిక్కడ ఆరాధన చేస్తున్నారో ఆ వెంకన్నకి శంఖచక్రాలు ఇచ్చిన వారు రామానుజులు. ఏ వెంకన్నని మీరు ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్నారో ఆయనకి బొట్టు దిద్దినవారు రామానుజులు. ఏ వెంకన్నకి మీరిక్కడ ఆరాధనలు చేస్తున్నారో ఈయనకి వక్షస్థలంలో అమ్మవారిని అమర్చిన వారు రామానుజులు. అందుకు ఇక్కడ మేము రామానుజుల వారి గురించి చెప్పేది. శంఖచక్రాలు ఇచ్చిన వారిని ఏమంటారో తెలిసినా మీకు ఎవరికైనా? గురువు అంటారండి. వైష్ణవ సంప్రదాయంలో గురువు దగ్గరికి పెడితే గురువు గారు శంఖచక్రాలు వేస్తారండి భుజాల మీద శిష్యులకి, మంత్రం ఇస్తారు. వెంకన్నకి శంఖచక్రాలు లేవు కొంతకాలము. పురాణాల్లో దానికో సంఘటన ఉంది. ఇప్పుడు అవన్నీ చెప్తే మీకు తెల్లారుతుంది, నిజంగా ఏకాదశి అవుతుంది. కానీ పాపం మిమ్మల్ని అంత శ్రమ పెట్టడం ఇష్టం లేదు మాకు. అంచేత we make it brief. ఒక కారణం చేత ఆయన దగ్గర శంఖచక్రాలు లేకుండా ఉండిపోయాడు ఆయన సుమారు మూడు వేల సంవత్సరాల కాలం. రామానుజుల వారి యొక్క సమయం వచ్చేటప్పటికీ there were so many discussions. ఏమండి ఈయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కాదు సుమండి అనే డిస్కషన్స్ చాలా జరుగుతూ ఉండేవి. అది ఎక్కడో రకరకాల చికాకులు కూడా దారితీస్తూ ఉండేది. యాదవరాజని ఒక మహానుభావుడు పరిపాలన చేస్తూ ఉండేవాడు ఆ రోజుల్లో. ఆ యాదవరాజు గారికి ఇదంతా పెద్ద హెడేక్గా ఉండేది. ఆయన పండితులందరినీ పిలుద్దాం అని ఫ్రమ్ అక్రాస్ the country ఆయన పండితులందరినీ ఇన్వైట్ చేశాడు ఆయన. అయ్యా ఈయన ఎవడో మీరు డిసైడ్ చేసి చెప్పండి. ఏం చేయాలి? డిసైడ్ చేయాలంటే దేన్ని బట్టి డిసైడ్ చేయాలి? గ్రంథాలని బట్టి డిసైడ్ చేయాలి. గ్రంథాలు ఎక్కడ చెప్తాయి? పురాణాలు చెప్తాయి. పురాణాల్లో పదకొండు పురాణాల్లో వెంకటేశ్వర స్వామి వారి ప్రస్తావన ఉంది. అసలు పురాణాలు ఎన్ని? పద్దెనిమిది. ఎన్ని పురాణాలు? పద్దెనిమిది పురాణాలు. ఆ పద్దెనిమిది పురాణాల్లో పదకొండు పురాణాలు వెంకటేశ్వర స్వామి వారి యొక్క చరిత్రని గురించి చెప్పాయి. కొన్ని కొద్దిగా చెప్పాయి, కొన్ని ఎలాబొరేటెడ్గా చెప్పాయి, కొన్ని మధ్యస్థంగా చెప్పాయి. But all the eleven Puranas talked about Venkateswara Swami.
అందులో ఆయన శంఖచక్రాలు వాళ్ళ తొండమాన్ చక్రవర్తికి ఇచ్చుకున్నాడు ఏదో కారణం చేత. సో అవి ఆయన దగ్గర లేకుండా పోయాయి, నేను మళ్ళీ తర్వాత వచ్చే కాలంలో తీసుకుంటానులే అని చెప్పేటండి ఆయన. Probably that was the time రామానుజుల వారు ఉండే కాలానికి. రాజుగారు పిలిచి చర్చ చేశారు. పురాణాలు పదకొండింట్లోనూ రామానుజుల వారు చూపించి, అయ్యా ఈయన సాక్షాత్తు లక్ష్మీనాథుడండి, ఈయన ఈయనే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అంటారు, శ్రీనివాసుడు అంటారు, వెంకటేశుడు అని అంటారు, ఇవన్నీ ఆయన పేర్లేనండి. రెండు చేతులతో ఇదిగో ఈ కారణం చేత తొండమాన్ గారికి చెక్క చక్రాలు ఇవ్వడం చేత ఇప్పుడు ఆయన దగ్గర లేవండి ప్రస్తుతం. అంటే అందరూ పురాణాల్ని కాదన్న లేరు కనుక ఎస్ అన్నారు, కానీ they were not really happy. So అప్పుడు గురు ఆ రాజుగారు అడిగారట, రామానుజ మీరు చెప్పింది చాలా బాగుంది, కానీ can we prove it by some means? ఏదైనా చేసి మీరు దీన్ని ప్రూవ్ చేస్తే బాగుంటుందండి. రామానుజుల వారు నవ్వారు, that's okay. ఆ కొండ మీద నిలబడ్డవాడు పరం బ్రహ్మ అని నేను అనుకుంటున్నా, ఉత్త బొమ్మ అని నేను అనుకోవటంలా. మీరేమనుకుంటారు ఏమండి? పరబ్రహ్మ అంటారా బొమ్మ అంటారా? అవునా? మరి పరబ్రహ్మ అయినప్పుడు స్పందించడా మనం అడిగితే? I believe he will respond. ఓ పని చేద్దాం, రాత్రి స్వామిని పడుకోబెట్టేటప్పుడు రకరకాల ఆభరణాలన్నీ పెడదాం, పడుకోబెట్టేద్దాం. తెల్లారేటప్పటికే ఆయన ఏమి ధరిస్తే అది ఆయన అందాము. ఇప్పుడు మీతో అలా చెప్పామనుకోండి, మీరేమంటారండి? ఈయనకేదో లూజులా ఉందిరా, ఆభరణాలన్నీ లోపల పెడితే ఆయన తీసుకోవడం అంటే బొమ్మ కదా, ఆయన విగ్రహం కదా, విగ్రహం ఆయన చేస్తాడా ఏంది, ఏదో పిచ్చోడినా అంటారు. ఇదే మాట అప్పుడుండే వాళ్ళందరూ కూడా అన్నారు. బట్ రామానుజుల వారు సెట్ that's okay, నేను ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ నమ్ముతున్నా, ఆయన కావాలంటే ఆయన స్పందిస్తాడు, లేదంటే ఆయన చాయిస్, దాంట్లో నాకేం ప్రమేయం లేదన్నాడు ఆయన. రాత్రి అన్ని రకాలైనటువంటి ఆభరణాలు పెట్టారు లోపల. రాత్రి స్వామికి పడుకోబెట్టారు. రాజుగారు అక్కడే ఉన్నారు, మిగతా వాళ్ళంతా అక్కడే ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి తగిన ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. మర్నాటి ఉదయం సుప్రభాతం పాడుతూ స్వామికి తలుపులు తీస్తే శంఖచక్రాలు తీసుకుని పట్టుకుని నిలబడ్డాడండి ఆయన.
ఎలా పట్టుకున్నాడో తాళాలు వేశారు తలుపు రాత్రి, అందరూ అక్కడే ఉన్నారు రాజుగారితో సహా. బట్ ఉదయం తలుపులు తీసేటప్పటికీ ఆయన శంఖచక్రాలు పట్టుకొని కనిపించాడు ఆయన. కాబట్టి మిగతా వాళ్ళు ఏమంటారు అప్పుడు? No reply, no resistance, everybody accepted. కానీ there is a rule. మీరు టాటూలు వేసుకున్నట్టుగా శంఖచక్రాలు లాంటివి ఎవడి మట్టుకు వాడు వేసుకోవడానికి వీలు లేదు. ఒకడు ఇవ్వాలి, ఒకడు తీసుకోవాలి. ఇచ్చేవాడిని ఏమంటారు? గురువు అంటారు. పుచ్చుకునేవాడిను శిష్యుడు అంటారు. అంచేత అలా ఇవ్వాలి ఎవరైనా, అప్పుడే ఆయన తీసుకోవాలి. సరే, ఇప్పుడు ఏదో కారణం చేత ఆయన పట్టేసుకున్నాడు అనుకోండి, కానీ అది చెల్లుబాటు కాదు. మరి అదేదో మీరే చేయండి అన్నారు రాజుగారు. అప్పుడు రామానుజాచార్యుల వారు మంచి శంఖచక్రాలని చక్కగా అందంగా తయారు చేయించి రామానుజుల వారే స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి వారికి వెనకాతల అమర్చారు. ఇప్పటికీ అవి అలానే ఉన్నాయి. మీరు మామూలుగా ఫోటోల్లో చూసినట్టుగా వెనకాతల రెండు చేతులు ఉండవండి. మామూలుగా రెండు చేతులే ఉంటాయి ఆయనకి, ఇలాగా అభయంతో వరద ముద్ర చూపించేవే ఉంటాయి. ఎందుకంటే శంఖచక్రాల నుండి చేతులు ఇలా పెట్టుకుంటాడు, కానీ ఏ చేతిలో ఏం లేకపోతే అలా ఎందుకు పెట్టుకుంటాడు? ఇప్పుడు మైక్ ఉంటే నేను ఇలా చేయబెడతానండి, మైకు లేకపోయినా చెయ్యి ఇలా పట్టు కూర్చుంటాం. ఎలాగా పట్టు కూర్చుంటే ఏమంటారు? ఏదో ప్రాబ్లం ఉంది చేతిలో. అంచేత చేతులు అలా పెట్టుకోలేదు ఆయన. So he withdrew his two hands. Only he was standing with two hands. అందుచేత వెనకాతల కృత్రిమంగా శంఖచక్రాలని వెంకటేశ్వర స్వామివారికి అమర్చి రామానుజుల వారు మళ్ళీ ఎవరు దాన్ని టచ్ చేయడానికి అవకాశం లేనట్టుగా చక్కగా అమర్చారు. మీరు ఎప్పుడైనా శుక్రవారపు అభిషేకానికి వెడితే, ఎవరైనా వెళ్ళారా? ఎప్పుడైనా వెడితే అక్కడ మీరు కూర్చున్నప్పుడు మీకు వారు నిజరూప దర్శనాన్ని చేయిస్తారు కనుక అప్పుడు ఆ స్వామి యొక్క శంఖచక్రాలు ఎట్లా ఉంటాయో ఒరిజినల్గా రామానుజుల వారు అర్పించినవి మీరు దర్శనం చేసుకోవచ్చు. ఆ రకంగా రామానుజుల వారు వెంకటేశ్వర స్వామి వారికి గురువుగారు అయ్యారు.
ఇది రామానుజుల వారి విషయంలో వెంకటేశ్వర స్వామి తర్వాత నిరూపణ చేసుకున్నాడు. మీరు ఎప్పుడైనా tirumala వెళ్ళారో లేదో నాకు తెలియదు. ఎంతమంది వెళ్ళారు? అబ్బా, దింపండి. ఇక్కడ రామానుజుల వారిని చూశారా? ఎంతమంది? ఏమని రాసి ఉంటుంది ఆ ముందర? అవన్నీ ఎవరు చూస్తారండి? కాక చూసిన తర్వాత ఇప్పటికే ఎన్ని రోజులైందోనండి, ఎన్నిసార్లు తిన్నావో కదా, అలా పోయి ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడైనా చూడండి కనీసం. భాష్యకారుల సన్నిధి ఎక్కడుంటుందో తెలిసినా? స్వామి సన్నిధికి ఈశాన్యపు మూల ఉంటుంది. ఎంత ఎత్తులో ఉంటుందో తెలుసునా? కూర్చున్న రామానుజుల యొక్క పాదము మీరు ఒక లేజర్ బీమ్ కనుక గీస్తే కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి వారి యొక్క హృదయం దగ్గరికి వస్తుందండి. ఇలా ఉండవలే రామానుజుల వారి యొక్క శ్రీమూర్తిని ఆ స్థానంలో ఆ ఎత్తులో వారి పాదము నా గుండెలలో ఉండేటట్లుగా ప్రతిష్ఠితము కావించవలే అని వెంకటేశ్వర స్వామి వారు ఆజ్ఞ ఇస్తే అర్చక ముఖేన అక్కడ ఆ స్వామివారి యొక్క సన్నిధి ప్రతిష్ఠ జరిగింది. తర్వాత పైన ఇంకెవరు ఉండరండి, అక్కడ రామానుజ వారు మాత్రమే ఉంటారు, వారికి గురువు గారు కనుక. ఈసారి వెళ్ళినప్పుడు చెక్ చేసుకోండి, గమనించండి. మన వెంకటేశ్వర స్వామి వారికి రామానుజుల వారు గురువుగారు. అందుకు వారి ప్రస్తావన ఈవేళ మీ దగ్గర చేశాం ఇక్కడ. వారు తొమ్మిదవ సంఖ్యకి అర్థమైన వారు. అందుకే వారు రచించిన గ్రంథాలు తొమ్మిది నవగ్రంథాలు అంటారన్నమాట. బ్రహ్మసూత్రాలకి భాష్యాలు, గీతకి భాష్యము, ఉపనిషత్తుకి భాష్యము, ఇంకా కొన్ని గద్యత్రయమని అదొక మూడు, నిత్య గ్రంథమని మరొకటి, ఇట్లాగా తొమ్మిది గ్రంథాలని వారు రచించిరి. తర్వాత జనం బాగుపడ్డం కోసమని వారు తొమ్మిదవ అంకెలో ఇమిడి ఉండేవారు కనుక తొమ్మిదవ బ్రహ్మోత్సవం మీరందరూ చేసుకుంటున్నారని వారి గురించి మాట్లాడితే ఆ లోపల కూర్చున్న ఆయనకి కాస్త సంతోషం కదా. తమ గురువు గారి గురించి మాట్లాడితే ఎవరికైనా ఆనందమే కదండి.
అందుకోసమని మీ దగ్గర ఈ ప్రస్తావన చేస్తున్నాం. రామానుజుల వారి గురించి చెప్పాం. ఎప్పుడైనా చక్కగా వచ్చి ఒకసారి దర్శనం చేద్దురు కానీ.